ఓడినా గెలిచిన నిత్యం ప్రజల కోసం పరితపించే నిరంజన్ రెడ్డి ఎక్కడా? కుంభకర్ణుడిలాగా 6 నెలలకోసారి నిద్రలేచి నిరంజన్ రెడ్డిని తిట్టే నీవు ఎక్కడ మేఘారెడ్డి అంటూ ప్రశ్నించారు. నిరంజన్ రెడ్డిని ఉరితీయడం కాదు నిన్ను ఊరి పొలిమేరలు దాటించే రోజులు దగ్గర పడ్డాయని జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్, మాజీ మార్కెట్ చైర్మన్ లక్ష్మారెడ్డి ఘాటుగా విమర్శలు గుప్పించారు. ఎమ్మెల్యే అసహనం వీడండి, ఎన్నికలలో మీరిచ్చిన వాగ్దానాల సంగతేంటో ప్రజలకు చెప్పాలని, 18 నెలలు అయ్యింది 18 పైసల పనిలేదని. పాయింట్ పేపర్ పులిలాగా వచ్చాయి 1000 కోట్లు రానున్నాయి 1000 కోట్లు అంటూ ఊరించడమే పనిగా పెట్టుకొని ప్రజలను ఏమార్చినట్లు ప్రతిపక్షాలను ఏమార్చాలని చూస్తే తగ్గేదే లేదు, గుర్తుపెట్టుకొని మాట్లాడాలని హెచ్చరిస్తున్నామని అన్నారు. పొద్దుగాల లేస్తే నిరంజన్ రెడ్డిని తిట్టాలి, నిరంజన్ రెడ్డిని తిట్టాలి, ఇదే మీ పని, మీకు నిరంజన్ రెడ్డి ఫోబియా పట్టినట్టు ఉంది, మిమ్మల్ని నిమ్స్ హాస్పిటల్ కు తరలించాలని కుటుంబ సభ్యులకు సూచిస్తున్నామని అన్నారు.
అయింది. నిరంజన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడే మండలం పూర్తయింది. మరి నిజంగా కూడా నీవు ఎమ్మెల్యేవు, నీ ప్రభుత్వం నీదుంది, ముఖ్యమంత్రి కుడిభుజం అని చెప్తున్నావు. మరి ఇంతవరకు ప్రభుత్వ కార్యాలు ఏ లెవెల్లో నడుస్తున్నాయి? పూర్తి స్థాయిలో నడుస్తున్నాయా? దానికి అక్కడ నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రెండో విషయం, మరి వనపర్తి పట్టణంలో IT hub ఒకటి మీ ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ గారు కూడా చెప్పడం జరిగింది. దీనికి ఒక జీవో వచ్చింది, దీనికి నిధులు శాంక్షన్ అయినాయి. మరి ఎందుకు ప్రారంభమవుతలేవు? పాలిటెక్నిక్ పునరుద్ధరణ ఎందుకు జరుగుతలేదు? ఆధునీకరణ ఎందుకు జరుగుతలేదు? మరి మీ ముఖ్యమంత్రి గారు వేసినటువంటి 160 కోట్లతో model high school, model Wanaparthy high school model ఎప్పుడు స్టార్ట్ అవుతుందండి? ముఖ్యమంత్రి గారు వచ్చిపోయి కూడా 3 నెలలు అయింది. మరి ఇంతవరకు టెండర్లు లేవు, నిధులు లేవు, పనులు స్టార్ట్ కావట్లేదు. ఇంటిగ్రేటెడ్ విద్యా వ్యవస్థ సంస్థలు అన్నారు, మరి ఏడున్నాయి? పేరుకే శిలాఫలకాలు ప్రారంభంతో సరిపోయింది, దాని పనులు ఊసేలేదు. రెండు, వనపర్తి జర్నలిస్టులని నిండా విషపు మాటలు చెప్పి ముంచినావు, ప్లాట్లు ఇస్తాను. ఈయన ఇస్తే ప్రభుత్వానికి ఇచ్చిండు, కానీ నేను సొంత భూమి కొని మీ అందరికీ ప్లాట్లు ఇస్తానని జర్నలిస్టులను పరిచయం చేసుకొని నిరంజన్ రెడ్డి గారి మీద విషపురాతలు రాయించి మరి అలా ఆ జర్నలిస్టులను కూడా నిండుగా ముంచి వాళ్ళకు కూడా ఇంతవరకు ఆలేదు ఊలేదు. మరి దీనిపైన సమాధానం చెప్తావా? చెప్పాలి. ఎందుకంటే ప్రజలకు ఇచ్చిన హామీని చట్టసభల్లో నువ్వు హాయిగా గులుకుతున్నావు కదా, మరి మాకు ఇచ్చిన హామీని కూడా నెరవేర్చామని ప్రజలు అడుగుతారు. వాళ్ళకు వచ్చి సమాధానం చెప్పాల్సిందిగా చెప్తున్నాం. ఎందుకంటే నిరంజన్ రెడ్డి వయసులో నీకన్నా పెద్దోడు, నువ్వు పెద్ద అదృష్టవంతుడు. కాంగ్రెస్ పార్టీ గాలా లేకపోతే ఇక్కడ ఉన్న వ్యతిరేకతనా ఏదో గాలిలో గెలిచినావు. చిన్న వయసులో నువ్వు ఎమ్మెల్యే అయినావు. సంస్కారంతోనే మాట్లాడు, సంస్కారహీనమైనటువంటి మాటలు మాట్లాడు. నోరు ఏడుకొస్తే ఆడికి. పెద్ద ఆయన ఒక ఉన్నత చదువులు చదువుకున్నాడు, ఓ ఉన్నత పదవులు చేసిండు. ఈ జిల్లాలో క్రిమినల్ లాయర్గా ఆయనకు ఒక గొప్ప పేరుంది. ఇలాగ చీటర్ కాదు ఆయన. నేను అనను నువ్వు లారీ డ్రైవరు టిప్పర్ డ్రైవరు అని నేను అనను, నువ్వు పాలమ్మినవా అని నేను అనను. నువ్వు గొప్ప మేధావి ఉండొచ్చు, నువ్వు పెద్ద ఉన్నత కుటుంబంకి వెళ్ళి రావచ్చు. ఉన్నతమైన విలువలతోనే మాట్లాడు. ఉన్నతమైన విలువలతోనే ఆ నాలుకలకి వెళ్ళి ఏం మాట్లాడినావో, ఈ ప్రాంతానికి ఏం అభివృద్ధి చేస్తున్నావో ఆ అభివృద్ధి చేయి, లెక్కలతోనే రా. గత ప్రభుత్వం వరిలో ఏం చేసింది, ఏంటో అరకొర ఆడోటి ఇడోటి కేసులు అయితే అవే గొప్ప చెప్తున్నారు. ఇవాళ మీరు చాలా గొప్ప వ్యక్తులు కదయా. వనపర్తి జిల్లాలో మార్కెట్ కార్యదర్శులు ఇన్ఛార్జీలుగా వచ్చిన మీ ఒత్తిడికి తట్టుకోలేక పారిపోయినరు. మీరు ఇవాళ చెప్తున్నారు 300 లారీలు ఉన్నాయి, మేము పోయి మార్కెట్ యార్డు చూసినాడు రోజు 2 లారీలు వస్తున్నాయని చెప్పారు. మాకు ఐకేపీ వాళ్ళు చెప్పిండ్రు, మార్కెట్లో కొనే అర్తిదారులు చెప్పారు. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ విధానం లేదు, హమాలీలు ఉన్నా అరకొరగా ఉన్నా సరిపోతుంది, కానీ ట్రాన్స్పోర్టు ఏవైతే బండ్లు వస్తే ఆ బండ్లను తొందర ఎత్తేస్తే మిగతా ధాన్యాన్ని కొన్నికి వస్తుంది. అది చేతగాని చేతగాని దద్దమ్మలయ్యి గత ప్రభుత్వాన్ని విమర్శిస్తారు. మమ్మల్ని ఎందుకు విమర్శిస్తారా? మాకు ప్రజలు తిరస్కరించిండ్రు, మేము ప్రతిపక్ష పాత్రలో ఉంటాం, మిమ్మల్ని ప్రశ్నిస్తాం. మీకు దమ్ముంటే ధాన్యం మొత్తం కొనండి, యాసంగి పూర్తవుతుంది, ఇప్పుడు వానాకాలం స్టార్ట్ అవుతుంది. ఇప్పటి వరకు ఇంకా గంజిలో వడిగాల్పులు కాస్తారు రైతులు. రైతన్నలు ఇంట్లో నిద్రపోతలేరు, వరి కళాల కాడ నిద్రపోతున్నారు, వరి కుప్పల కాడ నిద్రపోతున్నారు. ఇది మీ అసమర్థత కాదని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. నోరుంది కదా అని ఇష్టానుసారమైన అవద్దాల, ఓ లెక్కలు ఉండాలి, ఓ పద్ధతి ఉండాలి. ఖబర్దార్ మేఘారెడ్డి, ఇప్పటి నుంచి నిరంజన్ రెడ్డితో మాట్లాడితే లెక్కలతో రా మాట్లాడు. ఆయన నాటికొచ్చి తాటి మట్టలాగా ఏదొస్తే ఆయనను ఉరిదీయండి, ఆయన భూ కబ్జాదారు, నువ్వు ఏ కబ్జాదారు జనానికి తెలియదా? నీకు లేదా భూమి? 400 ఎకరాల భూమి ఉంది. ఈయన ఉన్న చిన్నగుంటపల్లె పక్కన ఉన్న పెద్దమందడి శివారు కానుకొని నీకు దాదాపు 120 ఎకరాల భూమి ఉంది. పెద్దమందడిలో 80 ఎకరాల భూమి ఉంది. మీ తమ్ముడు నువ్వు కలిసి హైదరాబాద్లో విల్లాస్ కడతారు, మీకు లేవు ఆ గుత్తేదారు పనులు? కోట్లాది రూపాయల రియల్ ఎస్టేట్లు చేస్తారు. మీరు బతకకుండా హరిశ్చంద్ర తమ్ముళ్ళ, లేకపోతే హరిశ్చంద్ర మహారాజు మీ చిన్నాయన?
మీరు చేసే దగులుబాజు పనులు ప్రజలకు తెలుసు. ఎవరేం చేస్తారో నిజం నిదానంగా తెలుస్తుంది. మేఘారెడ్డి గారు కొంచెం మాట్లాడేటప్పుడు పద్ధతిగా సంస్కారంగా మాట్లాడవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. ఇంకొకసారి నిరంజన్ రెడ్డి మీద లేనిపోను ఆరోపణ చేస్తే క్రిమినల్ కేసులు ఎదుర్కొంటాం, పరువు నష్ట దావా వేస్తాం. నువ్వు లేనిపోని ఆరోపణలు చేసి నువ్వు ఏదో మాట్లాడితే చెల్తదనుకోవద్దు. తొందరలోనే నీ కాంగ్రెస్ పార్టీని నిన్ను బొందబెట్టే రోజులు ప్రజలు ఎదురు చూస్తున్నారనేది గమనించవలసిందిగా కోరుతూ డిమాండ్ చేస్తున్నాం. చేయలేదని అనుకుంటున్నావు బిడ్డ. దాదాపు 400 పశు సంపదను రైతులకు గుప్తదానం ఇచ్చి వాళ్ళ వ్యవసాయం కాడి కింద పడకుండా ఆ కాడి నడిపించిన గొప్ప వ్యక్తి. ఎందరో విద్యార్థుల కోసం తను ఫీజులు కట్టి చాలా విషయాలలో సాయం చేసినటువంటి గుప్త దానం చేసినటువంటి వ్యక్తి నిరంజన్ రెడ్డి. నీలాగా ఒక చావుకు 5,000 ఇచ్చి ప్రచారం చేసుకున్నటువంటి నీచ సంస్కృతి ఆయనది కాదు. ఆయన మహానుభావుడు, గొప్పోడు, మేధావి కూడా. అది గుర్తు ఎరిగి నువ్వు మాట్లాడాలి. రెండో విషయం, నియోజకవర్గంలో రఘునందన్ రావు గారితోన నీవు నిరంజన్ రెడ్డి గారి మీద విషపు మాటలు చిమ్మించడం జరిగింది ఎన్నికలకు ముందు. మరి రఘునందన్ రావు గారు ఈరోజు రాష్ట్రంలో దాదాపు 84 ఎకరాల అసైన్ భూమిని ఆయన అక్రమంగా పట్టా చేసుకోవడం జరిగింది. దీని డీటెయిల్స్ కూడా తొందరగా మా బీఆర్ఎస్ ఫస్ట్ రాష్ట్ర నాయకులు డీటెయిల్స్ కూడా తీస్తారు. మరి నీకు నీ గురువు గారికి ఉన్నటువంటి అక్రమ సంబంధాన్ని కూడా బయట పెడతాం. రఘునందన్ రావు గారితో అబద్ధాలు చెప్పించి మరి నిరంజన్ రెడ్డి మీద లేనిపోని ఆరోపణలు చేసి గెలవడం కాదు. నిన్న నువ్వు చెప్పినట్లు పెబ్బేరు సంతలో ఒక విషయాన్ని నువ్వు మునగాడిలాగా కాలరెత్తుకొని పెబ్బేరు చౌరస్తాలో చెప్పొచ్చినావు. సంతకున్నది 16 ఎకరాలు కాదు, 30 ఎకరాల భూమి ఉంది, అది నేను ఇప్పిస్తా అన్నావు. మరి ఇవాళటి వరకు సంతకు సంబంధించిన భూమిని నువ్వు ఎందుకు ఇప్పిస్తలేవు? పెబ్బేరు చౌరస్తా, సుభాష్ చౌరస్తాకు వచ్చి అక్కడ ప్రజలకు సమాధానం చెప్పాలి. అది కోర్టులో నడిచినటువంటి విషయాన్ని నీ రాజకీయాలకు వాడుకున్న నీతి, నీ సంస్కారం లేని వ్యక్తివి నువ్వు. ఒక జ్యుడిషియల్ అంటే ఎవరికైనా ఒక గౌరవం ఉంటుంది. కోర్టు అనేది, కోర్టు తీర్పులన్నా ప్రజలకు మరి నాయకులకు అందరికీ కూడా గౌరవించాల్సి వస్తుంది. నువ్వు కోర్టు తీర్పును కూడా వ్యతిరేకిస్తూ మాట్లాడినావు. గౌరవ శాసనసభ్యునిగా ఉండి ప్రజలకు అబద్ధాలు చెప్పినావు నువ్వు.
ఏదైతే నిజంగా ఆ సొంత పట్టేదారు ఎవరున్నారో ఆ రోజు నిరంజన్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేస్తే 16 ఎకరాలు మరి సంత కోసం ఇవ్వడానికి మున్సిపాలిటీకి ఒక అంగీకారం తెలపడం జరిగింది. మరి నీవు వచ్చి ఎమ్మెల్యే అయిన తర్వాత ఇది ఆయన భూమి కాదు, ఇది సంత భూమి అన్నావు. మరి ఇవాళ వచ్చిన కోర్టు ఆర్డర్స్ని మరి నీ ముందు పెడతాం, మరి వచ్చి నువ్వు ముక్కు నేలకు మారుస్తావు, రాస్తావా, 30 ఎకరాలు కొనిస్తావా అని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లే గణప సముద్రం సంబంధించి ఆ రోజు కట్ట పెంచితే కొంతమంది రైతాంగం భూములు పోయినాయి. ఆ రోజు పెద్దలు మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి దాదాపు 12 లక్షల ఎక్స్గ్రేషియా ఎకరాకి ఇప్పిస్తా అని చెప్పి ఆ రోజు నువ్వు మరి బుడ్డర్ఖాన్ లాగా ఎగిరి 20 లక్షలు ఇప్పిస్తాను రైతులకు. మరి ఆ రైతులకు 20 లక్షల రూపాయలను ఎకరాకి 20 లక్షల రూపాయలని ఎందుకు ఇప్పిస్తలేవు? మరి ఇది గణపురం ప్రజలకు ఎక్కడికి వచ్చి సమాధానం చెప్తామని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి కట్ట వెడల్పును పెట్టి అప్పనంగా ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను నీ అనుచరులకు కట్టబెట్టినాం. అందులో లెక్కలు తీస్తాం. సందర్భం వచ్చినాడు ఆ కట్ట ఎన్ని మీటర్లు ఉన్నది, ఎన్ని మీటర్లకు కుదిచ్చి దాంట్లో ఎంత మట్టిని తోవినాం, ఎక్కడికి తీసుకుపోయినా అనేది మాట్లాడతాం. అట్లే పెద్దమందడి నా సొంత మండలం అని చెప్పినాం, దాన్ని నియోజకవర్గాల్లో ఒక టాప్లో ఉంచుతా అని చెప్పినాం. ఇంతవరకు నువ్వు చెప్తాన్న రోడే స్టార్ట్ కాలే. మరి పెద్దమందడి ప్రజలకు నువ్వు చెప్పే సమాధానం ఏందో మేము అడుగుతాం. మరి ఇంకోటి, గోపాల్పేటలో ఒక వ్యక్తి షాడో ఎమ్మెల్యేనని చెప్తున్నాడు. ఆయన గోపాల్పేటలో ఆయన అధికారులను సతాయిస్తున్నాడు. అంటే ఆయనకి ఏ పదవి లేదు, అనఫిషియల్గా పోయి అఫీషియల్ ప్రోగ్రాంలలో పాల్గొని మరి ధూమ్ ధామ్ అంటూ గోపాల్పేట ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. మరి నీవు ఆ ఎమ్మెల్యే ఆయన, ఇది గోపాల్పేట ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లే వనపర్తి పట్టణంలో 90% రోడ్ల విస్తరణ పూర్తి చేసినాం. మరి 10% కూడా నీవు ఇంతవరకు కూడా రోడ్ల విస్తరణను పూర్తి చేయకుండా రోడ్లకు అడ్డంగా ఒప్పుకున్న గుళ్ళను కూడా అడ్డంగా కట్టిస్తున్నావు. ఆయన కట్టినటువంటి బ్రిడ్జీలను, ఆయన కట్టినటువంటి రోడ్లని ఇంతవరకు కూడా పాలిటెక్నిక్ రోడ్లో ఇప్పటికీ ట్రాఫిక్ ఇబ్బంది ఉంది. అక్కడ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా షాపులను తొలగిస్తామని ఒప్పుకున్నా నువ్వు ఎన్నికల్లో ఇచ్చిన హామీ నేను వస్తే రోడ్డు వైండింగే ఉండదు అని హామీలు ఇస్తావు. మళ్ళీ పచ్చం పతివర్తలాగా రోడ్ల విస్తరణ ఇప్పుడే 10 రోజులలోనే వెంటనే పూర్తి చేస్తా, మేము కట్టుబడి ఉన్నామని మాట్లాడతావు డైలాగులు. నిజం చెప్పు, నువ్వు వాళ్ళకి మాట ఇచ్చినావా లేకపోతే చేయకూడదు అనుకుంటున్నావా? ఇది ఇంకోటి, ఏదుల
ఎమ్మెల్యే గారి అసలు ఏమైనా అజమాయిషి ఉందా అధికారుల మీద? ఏమన్నా ఇంతకు మీరు ఏ మండలంలో ఏం జరుగుతుంది, మీ నాయకులు ఏం చేస్తున్నారు అని కనీసం మీకు ఇంత అవగాహన ఉందా? వనపర్తి నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, వనపర్తి పట్టణంలో ఏం జరుగుతుంది, మండలాల్లో ఏం జరుగుతుంది, గ్రామాల్లో ఏం జరుగుతుంది, విచ్చలవిడిగా చిన్న చిన్న వాళ్ళకి ఎవరంటే వాళ్ళకు అసలు పెత్తనం ఇచ్చేసి మొత్తము ఎమ్మెల్యే అనే ఒక పదానికే అసలు ఎమ్మెల్యేకు ఉండే పవర్ ఏందనేది కూడా లేకుండా ఏ మండలానికి ఆ మండలానికి ఒక షాడో ఎమ్మెల్యేగా చేసి విచ్చలవిడిగా తయారు చేస్తున్నారు. ఫస్ట్ మీరు పాలన మీద దృష్టి పెట్టండి దయచేసి. 18 నెలలు గడిచిపోయింది. ఎలక్షన్ల ముందు మీరు ఎన్ని తిట్టాలనో అన్ని తిట్టిండ్రు, ప్రజలు మీ వైపు మొగ్గు చూపిండ్రు, మీ వైపు మొగ్గు చూపించిండ్రు, ప్రభుత్వం మీద వ్యతిరేకతనో ఎలాగో మీకు అదృష్టం కలిసి వచ్చింది. గట్టి యాదవ్ గారు అన్నట్టు మీకు అదృష్టం కలిసి వచ్చింది. మంచిగా చేయండి. మీరు ఇంకా గతంలో చేసిన నిరంజన్ రెడ్డి సార్ కన్నా ఇంకా ఎక్కువ పనులు చేయండి. నిరంజన్ రెడ్డి సార్ ఏం చేసినాడు? ఒక మార్కెట్ యార్డ్ కట్టించిండు, ఒక మెడికల్ కాలేజ్ కట్టించిండు, ఒక కలెక్టర్ ఆఫీస్ కట్టించిండు, ఒక ఎస్పీ ఆఫీస్ కట్టించిండు, రోడ్ వైడనింగ్ చేసిండు, గ్రామాల్లో మండలాల్లో ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. ఒక మన వనపర్తి నియోజకవర్గంలో పోయిన 5 సంవత్సరంలో ఎన్ని బ్రిడ్జిలు వచ్చినాయో చూడండి. ఒక్క మా గణపురం మండలంలో 11 బ్రిడ్జిలు వచ్చినాయి. వనపర్తి నుంచి హైదరాబాద్ పోతుంటే హై లెవెల్ బ్రిడ్జిలు 11 బ్రిడ్జిలు వచ్చినాయి ఒక్క మా గణపురం మండలానికి, వనపర్తి నుంచే గణపురానికి పోతుంటే. అలాంటి శాశ్వతంగా ప్రజలకు ఉపయోగపడే పనుల మీద దృష్టి పెట్టండి. అసలు ఎంఆర్ఓ ఆఫీస్లో ఏం జరుగుతుంది, ఎండిఓ ఆఫీస్లో ఏం జరుగుతుంది, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది, మార్కెట్లో ఏం జరుగుతుంది, కలెక్టర్ ఆఫీస్లో ఏం జరుగుతుంది, ఆర్డీఓ ఆఫీస్లో ఏం జరుగుతుంది, ఎక్కడ కూడా ఏమి ఒక సమీక్ష లేకుండా, ఒక వ్యవస్థ అనేది లేకుండా నిర్వీర్యం చేసి పడేసి రైస్ మిల్లర్లను చూడండి. ఒక్కొక్కరు 300 ఏసీకేలు 200 ఏసీకేలు పెండింగ్ ఉన్న రైస్ మిల్లులకేమో మీరు ఓట్లు ఇస్తున్నారు. ఇప్పుడు 15, 20, 30 ఏసీకేలు పెండింగ్ ఉన్న రైస్ మిల్లులకు ఇస్తలేరు. ఇదేంది? అందరినీ సమానంగా చూడాలి. అందరు ఒక వ్యవస్థ అనేది ఒకటి రూల్స్ అనేటివి అందరికి ఒకేలాగా ఉంటాయి కదా. ఏదో వెనకటికి రాజుల కాలంలో పాలించినట్టుంది. అసలు మీకు ఇంతకు నియోజకవర్గం మీద పట్టుందా? నియోజకవర్గం మీద అన్ని మండలాలను మీరు సమన్వయం చేసుకుంటుండ్రా? మీరు అందరితోనే మాట్లాడుతుండ్రా లేదా? మీరు దయచేసి పునరాలోచించుకొని మీరు ఒకసారి దాని మీద దృష్టి పెట్టండి. ఊరికే ఎన్ని రోజులు తిడతారు? ఇంకా 18 నెలలైనా కూడా ఎన్ని రోజులు తిట్టుకుంటూ ఉంటారు? ఎన్ని రోజులు ఇట్లా టైం పాస్ చేస్తారు? ఏమి కొత్త అభివృద్ధి పనులు ఏమొచ్చినాయి? ఏ మండలానికి ఏం తీసుకొచ్చిండ్రు చెప్పండి? ఏ కొత్త డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏం చేసిండ్రు? సంవత్సరానికి ఒకసారి వచ్చే ఎన్ఆర్ఈజిఎస్ తీసి రోడ్స్ అవి ఏ గవర్నమెంట్ ఉన్న వస్తాయి, ఎట్లున్న వస్తాయి అవి? అవి కాక కొత్త ఏం చేసిండ్రు? ఎన్నిండ్లు ఇచ్చిండ్రు? ఏ గ్రామానికి ఎన్నిండ్లు ఇచ్చిండ్రు? ఏ గ్రామంలో ఇంకా కొత్తగా ఏమైనా కమ్యూనిటీ హాల్ కట్టించిండ్రా? లేకుంటే ఇంకా వేరే పనులు ఏమైనా చేసిండ్రా? ప్రజలకు ఉపయోగపడే పనులు చేసిండ్రా? మరీ ముఖ్యంగా వ్యవసాయ రంగాన్ని, రైతులను మాత్రం నట్టేట ముంచుతున్నారు. దయచేసి దాని మీద దృష్టి పెట్టండి. ఒక్కో వనపర్తి మార్కెట్ యార్డ్లో 3-3 సార్లు తడిసిపోయింది ధాన్యం.
ఒక్కసారి కాదు, 3 సార్లు తడిచిపోయింది. వర్షం పడాలి, రైతు మళ్ళీ ఆరబెట్టుకోవాలి, లారీలు రాకనో నింపెటలు లేకనో లేకుంటే రైస్ మిల్ల లారీలు దింపుకోకనో మళ్ళీ వర్షం రావాలి, మళ్ళీ తడవాలి. ఏంది అసలు మీరు ఇంతవరకు చేసలేమా మేము? అవన్నీ ఇంతవరకు పంటలు వండిలేవా? ఇంతకన్నా ఎక్కువ పంట వండింది ఇంతకుముందు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఆ సమస్యలు వస్తున్నాయి? ఎవరు దాని మీద దృష్టి పెడుతున్నారు? ఎవరు ఒక్కరి మీద ఒకరికి అజమాయిష్ అనేది లేకుండా పోయింది. దయచేసి ఫస్ట్ మీరు పాలన మీద నియోజకవర్గంలో పట్టు తెచ్చుకోండి. పట్టు తెచ్చుకొని విచ్చలవిడిగా మీరు మండలానికి ఒకరిని విడిచిపెట్టిన వ్యవస్థను బంద్ చేయండి. బంద్ చేసి అధికారులందరినీ మీ అండర్లో మీ కంట్రోల్లో పనిచేసుకుంటట్టు పెట్టుకోండి. గ్రామాల్లో ఏం జరుగుతుందో ఒకసారి తెలుసుకోండి. ప్రతి చిన్న పిల్లవాడు పోయి మండల ఆఫీసులో పోయి బెదిరిస్తున్నాడు. అధికారులు మొత్తం బయటికి చెప్పుకోలేక వాళ్ళు సతమతమై చచ్చిపోతున్నారు అధికారులు. దయచేసి మీరు ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టండి. మార్కెట్లు, సమీకృత మార్కెట్ ఎంత మంచి మార్కెట్, అది రెడీ అయిపోయి ఎన్ని రోజులు అవుతుంది? దాన్ని ఎందుకు వినియోగం తీసుకొస్తలేరు? కూరగాయల మార్కెట్ రెడీ అయింది, ఇంకా కొద్దిగా పనులు పెండింగ్ ఉన్నాయి, దాన్ని ఎందుకు వినియోగంలోకి తీసుకొస్తలేరు? అలాంటివి ఏమన్నా కొత్తవి మీరు ఏమన్నా ఎస్టాబ్లిష్ చేసిండ్రా? గతంలో ఇంతమంది ఎమ్మెల్యేలు, ఇంతమంది మంత్రులు, ఇంతమంది ముఖ్యమంత్రులు ఉన్నా వనపర్తిలో లేనివి కొత్తగా నిరంజన్ రెడ్డి సార్ గారు వ్యవసాయ శాఖ మంత్రి అయినాక ఎన్నో పనులు తీసుకురావడం జరిగింది. కొత్త జరిగినాయి, వందలు ఉన్నాయి ఉదాహరణలు. మీరు అట్లా కొత్త ఏమన్నా క్రియేట్ చేసిండ్రా? మీరు అలాంటి వాటి మీద దృష్టి పెట్టండి, ఇంకా ఎక్కువ మంచిగా పనిచేయండి, మంచి పేరు తెచ్చుకోండి. గతంలో పాలించిన నిరంజన్ రెడ్డి సార్ను మరిపియండి మీరు. కానీ ఇదేంది పద్ధతి, ఇదేం వ్యవహారము? ఇటు నోటికొచ్చినట్టు 6 నెలలకు ఒకసారి, 18 నెలలైంది, ఇంకెన్ని రోజులు తిడతారండి? పాలన మీద దృష్టి పెట్టండి, ప్రజల మీద దృష్టి పెట్టండి. మరీ ముఖ్యంగా ఇప్పుడు తీక్షణంగా ఉన్న సమస్య వడ్ల కొనుగోలు, దాన్ని తరలింపు, రైస్ మిల్లర్లను దింపుకునుడు, ఈ సమస్యల మీద దృష్టి పెట్టండి. రైస్ మిల్లర్లను కూడా ఒక్కో రైస్ మిల్లును ఒక రకంగా చూస్తున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మీరు ఏమైనా చేయండి, కానీ రైతులను మాత్రం ఇబ్బంది పెట్టకండి. అసలు ఫస్ట్ యాసంగి పంట కోసుడు అయిపోయింది, అంత అయిపోయింది. 15 దినాలు అయితే మళ్ళీ వానాకాలం పంట స్టార్ట్ అవుతుంది. పోయినసారి వానాకాలం రైతు బంధు లేదు, యాసంగి రైతు బంధు లేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చే వానాకాలం రైతు బంధు వస్తుంది. అసలు దీంట్లో మీద దృష్టి పెట్టారా మీరు? ప్రజలకు ఏం లాభం జరుగుతుందని చెప్పిన దృష్టి పెట్టారా? దాని మీద దృష్టి పెట్టండి. ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా ఎవ్వడు సాహసం చేయని వనపర్తి రోడ్ల విస్తరణ చేస్తే ఒక 10-15% పనులు మిగిలి ఉంటే దాన్ని చేయడానికి కూడా ఇంతవరకు దాన్ని ముందర పెట్టుకోనికే చేతనైతలేదు. మా గణప సముద్రం చెరువు కాంట్రాక్టర్ వదిలిపెట్టి పారిపోయిండు. అలుగు పెంచమన్నారు, అలుగు పెంచిండ్రు, 20 లక్షలు ఇస్తామన్నారు. మీరు దయచేసి అలా సాయం చేయండి. అట్లా 10 మందికి సాయం చేసి ఆ డబ్బులు ఇప్పించి వాళ్ళతోన మన్నన పొంది మళ్ళీసారి మీరు ఎన్నికాన్ని కావాలంటే వద్దన్నది ఎవరు?
కానీ సామాన్య ప్రజలను, సామాన్య రైతులను ఇబ్బంది పెట్టుకుంటా గతంలో పాలించిన వాళ్ళను 18 నెలలైనా కూడా ఇంకా తిట్టుకుంటూ ఉండడం మాత్రం ఇది మంచి పద్ధతి కాదు. అలాంటి వాటికి స్వస్తి పలకండి. స్వస్తి పలికి రైతులకు, సామాన్య ప్రజలకు మీరు ఎన్నికల్లో ఏవైతే వాగ్దానాలు ఇచ్చిండ్రో ఆ వాగ్దానాలను అన్ని అమలు చేయడం మీద దృష్టి పెట్టండి. ఆ విధంగా యంత్రాంగాన్ని పురమాయించండి, యంత్రాంగం మీద పట్టు తెచ్చుకోండి. ఎక్కడ పడితే, ఏ మండలానికి పడితే ఆ మండలంలో విచ్చలవిడిగా ఒకరిద్దరి నాయకులను ఇడిచిపెట్టిండ్రు. వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరించి ప్రజలకు చాలా నష్టం చేస్తున్నారు కాబట్టి అలాంటివి జరగకుండా మీరు పాలన మీద దృష్టి పెట్టండి తప్ప ఇట్లా గత తొందరలో గ్రామాల్లో ఇప్పటికే రేపు స్థానిక సంస్థలు ఎన్నికలు పెడితే తెలుస్తుంది ఏ విధంగా ఉంది, దాని రిజల్ట్ ఏముంటుందని తెలుస్తుంది. త్వరలో కాంగ్రెస్ పార్టీని కానీ ఎమ్మెల్యేలను కానీ అందరిని బొందబెట్టే సందర్భం రాబోతుంది. మీరు దృష్టి పెట్టి ఇంకా మంచి పనులు చేసి మంచి మన్ననలు పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.